అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆ దేవుదేవుడు కొలువున్న తిరుమల కొండపై పొద్దున్నే దర్శనం చేసుకొని అక్కడ బాలాజీ బస్టాండ్ అయితేనే ఇక్కడ అలిపిరిలో బస్టాండ్ సందర్శించి మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏపీఎస్ఆర్టీసీలో ఎప్పుడూ లేని విధంగా ప్రతి ఒక్కరోజు పండుగ దినంగా ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కొత్త బస్సు చూసిన పాపాన పోలేదు రాష్ట్ర ప్రజలు. సుమారు పద్నాలుగు వందల బస్సులు ఆర్డర్ పెడితే ఇప్పటికే ఈ రెండు నెలల్లోనే నాలుగు వందల చిలుకు బస్సులు రోడ్లపైకి వచ్చేసాయి. ఇంకా వెయ్యి బస్సులు ఈ రాష్ట్ర ప్రజలకు సేవ చేసేదానికి అతి త్వరలోనే అన్ని డిపోల నుంచి బయటకు రావడం జరుగుతూ ఉంది. సోదరులారా, ఒకటి గమనించండి, ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. రెండు నెలలైంది ప్రభుత్వం ఏర్పాటు చేసి, చెప్పుకునేదానికి ఒకటి కాదు ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. ముఖ్యంగా మైనస్లో ఉన్న రాష్ట్ర బడ్జెట్ను ఎవరైనా ముఖ్యమంత్రి అయితే పారిపోయే కాలాలు ఇవి. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఎలక్షన్ల ముందు ఏ ఏ హామీలు ఇచ్చామో అవి తూచా తప్పకుండా ఒక్కొక్కటి ప్రజల కోసం చేరువ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఏవైతే చెప్పామో అవి సమకూరుస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఒకటోది, ఎక్కడ ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా సుమారు ఐదు అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఒకటో విడత అయిపోయింది, రెండో విడత కూడా నాలుగు రోజుల ముందు ఇచ్చాం. అలాగే ఎందరో మన కుటుంబాల్లో ఉన్న నిరుద్యోగులు ఉన్నారు. ముందు ప్రభుత్వాల్లో చాలీ చాలని జీతాలు ఇచ్చి ఐదు వేల రూపాయలు ఇచ్చి ముప్పై రోజులు ఊడిగం చేయించుకుంటా ఆయన మా ముఖ్యమంత్రి గారు డిఎస్సి, మెగా డిఎస్సి అనుకోండి, పదహారు వేల ఉద్యోగాలకు సంతకం పెట్టి అతి త్వరలోనే నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్స్ రాసేదానికి సిద్ధం చేశాం. అలాగే ఏ దేశంలో అయినా రాష్ట్రంలో అయినా కులాలను మతాలను సెన్సస్ తీస్తారు. ఆ కులం వాళ్ళు ఎందుకు ఉన్నారు, ఈ కులాలు ఎందుకు ఉన్నారు. పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక మహోన్నతమైన ఆలోచనతో ముందుకు వస్తున్నారు. స్కిల్ సెన్సెస్ అని ఈ రాష్ట్రంలో ఎవరెవరు ఏ విధమైన నైపుణ్యతతో ఏ పని చేస్తే వాళ్ళ జీవన ప్రమాణాలు బాగుపడతాయి, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వచ్చు అని చెప్పి ఈ రాష్ట్రంలో స్కిల్ సెన్సెస్ తీసేదానికి కూడా ఈరోజు మా ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇంకొకటి, రైతుల నోట్లో మన్ను కొట్టే విధంగా గత ఐదు సంవత్సరాల చివరి అంకంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన యాక్ట్ మీ అందరికీ తెలుసు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక చెత్త యాక్ట్ని తీసుకొని వచ్చినాడు. భూమి ఒకటిదైతే దాని మీద అజమాయిషి వచ్చి ఇంకొకరికి ఇచ్చే విధంగా తెస్తే మా ప్రభుత్వం ఏర్పడతానంటే క్యాబినెట్ మీటింగ్ చేపట్టి దాన్ని రద్దు చేయడం జరిగింది. అలాగే ఈ నెల పదహైదో తారీఖున రాష్ట్రంలో లక్షలాది పేద మందికి, పేద ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టే పథకం ఏదైతే ఉందో అన్నా క్యాంటీన్ ఫస్ట్ విడతగానే వంద కేంద్రాల్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది.